హాయ్ అండి, నమస్తే. నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈరోజు icu పేషెంట్స్ గురించి చూద్దామండి. icu పేషెంట్స్లో అతి ముఖ్యమైన ఏంటంటే కొంతమంది చాలామందికి icu care కొన్ని రోజులు అవసరం పడుతుంది. అంటే చాలా సీరియస్గా అవుతారు, మెల్లమెల్లగా రికవర్ అవుతారు. ఒక నాలుగైదు రోజులు icuలో కనుక పెట్టి కొంచెం క్రిటికల్ పేషెంట్స్ని కొంచెం బాగయ్యాక మళ్ళీ మామూలుగా రూమ్కి అది షిఫ్ట్ చేసుకుంటాం. తర్వాత కొన్ని ప్రొలాంగ్డ్ icu ఉండాల్సి ఉంటుంది. icuలో నెలల తరబడి ఉండాల్సి ఉండే కండిషన్స్ కొన్ని ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఉండే ప్రాక్టికల్ ఇబ్బందులు ఏంటి అనేది చూద్దామండి. మన దగ్గర ఒక పేషెంట్ అడ్మిట్ అయ్యారు. ఆల్మోస్ట్ ఒక పదిహేను రోజులు, నెల రోజులు పైన icuలో ఉన్నారు. ఉండేసరికి తెలియని ఇబ్బందిగా ఉంటుంది కదండి, ఏంటి కండిషన్కి ఇంకా ఇంప్రూవ్ అవ్వట్లేదు, ఇంకా ఇంప్రూవ్ అవ్వట్లేదు, ఇంకెక్కడికన్నా వెళ్తే బాగుంటుందేమో అని. అది సర్జికల్ పేషెంట్. యూజువల్గా సర్జరీస్లో usually we will be authority. ఇప్పుడు ప్రతి హాస్పిటల్కి కొన్నిట్లో వాళ్ళకి వాళ్ళ స్కిల్ కానీ న్యాయం కానీ, ఇప్పుడు కొన్ని పేషెంట్స్ ఉన్నారనుకోండి, గుండె నొప్పితో నా మా హాస్పిటల్కి వచ్చారనుకోండి, నేను న్యాయం చేయలేను, ఎందుకంటే నేను గుండె డాక్టర్ని కాదు, మన దగ్గర క్యాత్ ల్యాబ్ లాంటిది లేదు, కాబట్టి నేను న్యాయం చేయలేను. కానీ పొట్టకు సంబంధించిన ఏ ఆపరేషన్ అయినా we are authorities. Any general surgery, general surgery మీరు name it any surgery, thyroid surgery కానివ్వండి, బ్రెస్ట్ సర్జరీస్ కానివ్వండి, ప్లాస్టిక్ సర్జరీస్ కానివ్వండి, కాస్మెటిక్ సర్జరీస్ కానివ్వండి, ఎస్పెషల్లీ ఇప్పుడు లైపోసక్షన్ చేయాలి. Bariatric వచ్చే వాళ్ళందరిలో చాలామందికి వాళ్ళకి Bariatric అవసరం ఉండదు, లైపోసక్షన్ అవసరం ఉంటుంది. వాళ్ళు వాళ్ళు Bariatric అని అడుగుతారు. సో లైపోసక్షన్ కానివ్వండి, వీటన్నిటిలో మన హాస్పిటల్లో బెస్ట్ కేర్ ఇవ్వగలుగుతాం. కొన్ని స్పెషాలిటీస్లో మనం ఇవ్వలేము, ఎందుకంటే మన స్పెషాలిటీ కాదు అది, అట్లా అనమాట. సో ఈ పేషెంట్కి సర్జికల్ పేషెంట్, సర్జికల్ పేషెంట్లో usually we are the authorities, మంచి కేర్ ఇవ్వగలుగుతాం, మనకన్నా బెటర్గా మోస్ట్లీ ఎక్కడికి వెళ్ళినా ఉండదు అని కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాం. ఇప్పుడు Bariatric సర్జరీ అనుకోండి, మనకన్నా బెటర్గా ఎక్కడ జరగదని కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాం, ఎందుకంటే మనం అంత కాంప్లికేటెడ్ కేసెస్ చేస్తున్నాం. సో అలాగే ఈ గ్యాస్ట్రోఎంట్రాలజీ పొట్టకు సంబంధించిన అన్నిట్లో కూడా అలా ఉంటుంది. ఈ పేషెంట్ సర్జికల్ పేషెంట్ కాకపోతే ఎప్పుడైతే ప్రొలాంగ్డ్ చాలా రోజులు కనుక ఇంప్రూవ్మెంట్ కనపడలేదు, ఇంకా ఎక్కువ రోజులు icuలో ఉండాల్సి వస్తుంది అన్నప్పుడు you will tell them, ఏమండి సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోండి, చాలా రోజులు అయింది కదా, ఇంప్రూవ్ అవ్వలేదు కదా అని ఒక మాట చెప్తామన్నమాట. పేషెంట్ ఏంటంటే బ్లైండ్ ఫెయిత్, అంటే గుడ్డి నమ్మకం అంటారు చూడండి, ఇంకా ఇక్కడ వచ్చి చూస్తే చాలు, సారు చూస్తే చాలు అని ఏదైతే అదైంది. ఇదే మాట అన్నారు, డాక్టర్ గారు ఏదైతే అదైంది, నేను పోవాలని రాసుంటే పోతాను, అది కూడా మీ చేతుల మీదే కానివ్వండి, ఇక్కడే ఉంటాను అని గుడ్డి నమ్మకం అనమాట. కాకపోతే నేనైతే రెండో ఆప్షన్ కూడా ఇచ్చాను, ఎందుకైనా మంచిదని. నేను నా వర్షన్ నేను చెప్పేశాను కదా, ఎక్కువ రోజులు పడుతుంది అని, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి అని చెప్పాను. పేషెంట్కి అసలు ఇష్టం లేదు, కానీ పేషెంట్ చుట్టాలు కానీ వంద మంది ఉంటే వంద రకాలుగా సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, లేదు లేదు ఒకసారి వెళ్దామని తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి వేరే హాస్పిటల్లో icu లో జాయిన్ చేయించారు. icu లో జాయిన్ చేయించారు మన హాస్పిటల్. అక్కడ కరెక్ట్గా ఒక పది రోజులు ఉన్నారు. ఇంటికి వెళ్ళారు, డిశ్చార్జ్ అయ్యారు. పది రోజులు ఉన్నారు, డిశ్చార్జ్ అయ్యారు. డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటి దగ్గర సడన్గా అన్కాన్షియస్ అయిపోయారు. టోటల్లీ ఇంకేమీ మాట పలుకు లేదు. అన్కాన్షియస్ స్టేజ్లో మళ్ళీ మన హాస్పిటల్కి తీసుకొచ్చారు. తీసుకొస్తే సడన్గా icu లో చూసి మళ్ళీ అడ్మిట్ చేసుకుని, ఆ టైంలో హైపోగ్లైసిమియా ఉంది ఆయనకి, అంటే ఆల్మోస్ట్ షుగర్ లెవెల్స్ థర్టీ దగ్గరికి పడిపోయినాయి. ఇమ్మీడియట్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డెక్స్ట్రోజ్ ఇస్తే టక్కున కళ్ళు తెరిచాడు. ఆయనకేంటో ఆశ్చర్యంగా ఏదో అయిపోయింది, అంత తొందరగా రికవర్ అయ్యానన్న సాటిస్ఫాక్షన్ ఒకటి. రెండోది ఏంటంటే, సో డాక్టర్ గారు మా చుట్టాల బలవంతం మీద వెళ్ళాను కానివ్వండి, అక్కడ icu కి మీ icu కి తేడా ఏంటి అంటే, మన icu లో కంప్లీట్ విండోస్ ఉంటాయి. విండో నుంచి చూస్తుంటే మనకి చక్కగా కొండలు కనపడతా ఉంటాయి, గ్రీనరీ కనపడతా ఉంటుంది, గ్రీనరీ కొండలు కనపడతా ఉంటాయి. సో icu లో ప్రొలాంగ్డ్గా ఉండే వాళ్ళకి icu psychosis అని వస్తుంది. వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, వాళ్ళు వాళ్ళ టైం సెన్స్ మారిపోతుంది. అంటే మీరే ఊహించండి, ఒక రోజంతా ఇరవై నాలుగు గంటలు ఒకే మంచం మీద పడుకుని మీరు ఉండండి, మీకు పిచ్చెక్కకపోతే నన్ను అడగండి. ఎందుకంటే ఉండలేరు మామూలు మనిషి అనేది ఒకే ప్లేస్లో కదలకుండా ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు రోజులు రోజులు తరబడి క్లోజ్డ్ ప్లేసెస్లో ఉంటే ఒక రకమైన పిచ్చి, దాన్ని టెక్స్ట్ బుక్స్లో కూడా డిస్క్రైబ్ చేస్తారు, icu psychosis అంటారు. దానికి తోడు లేచి నడవగలిగే పేషెంట్ ఉంటారు. ఒక్కోసారి లేచి నడవ నడిచే పేషెంట్ కూడా డైపర్ వేసి డైపర్లో మోషన్కి వెళ్ళమంటారు. కొన్ని కొన్ని చూసి చూడనట్టు ఉండాలి. అదే sick patient, cardiac patient, ventilator patients అంటే ఓకే, అది ఓకే. కానీ కొంతమంది రియల్గా లేచి ఒక నాలుగు అడుగులు వేయగలిగే పరిస్థితిలో ఉంటారు. వాళ్ళకి ఒక హెల్పర్నిచ్చి బాత్రూమ్కి పంపిస్తే వాళ్ళు చాలా మనశ్శాంతిగా వెళ్తారనమాట. మా చుట్టాల్లో కూడా కొంతమందిని వేరే హాస్పిటల్ ఎప్పుడో ఎమర్జెన్సీలో ఈ పది పదిహేను ఏళ్ళ కింద అడ్మిట్ చేస్తే వాళ్ళు అంత బాగానే ఉంది కానీ మంచి కాన్షియస్గా లేచి తిరుగుతున్న నా పేషెంట్ నాకు డైపర్ వేసి డైపర్లో నన్ను వెళ్ళమంటే నేను ఎలా వెళ్ళేది అని పేషెంట్ కంప్లైంట్ అనమాట. సో అలాంటి చిన్న చిన్న ఫీలింగ్స్ అనమాట, పేషెంట్ ఫీలింగ్స్. ఇప్పుడు మన హాస్పిటల్ సర్వీస్ ఇంప్రూవ్ చేయాలంటే ఏంటి, పేషెంట్లు చుట్టాలు వాళ్ళ బాధలు చెప్పిన దాన్ని ఓహో ఇలాంటి పేషెంట్ని ఇలా చేయకూడదు, అది చాలా ఇబ్బందిగా ఉంటుంది అని అలాంటి మోడిఫికేషన్స్ అన్నీ చేసాము. ప్లస్ క్లోజ్డ్ ఐసీయూస్, చాలా విపరీతమైన ఏసీ పెట్టేసి మొత్తం అన్నీ క్లోజ్డ్, అన్ని విన్ అన్ని తలుపులు, ఒక తలుపు ఉంటుంది అంతే, అన్ని గోడలు క్లోజ్ చేసి ఉంటుంది. ఇంకా అలాంటి దాంట్లో పెడితే ఇంకా icu psychosis ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది, ఇన్సెక్యూరిటీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అది లేకుండా మన దాంట్లో జాగ్రత్త పడ్డాం. ప్లస్ ఎప్పటికప్పుడు విండోస్ అన్నీ ఓపెన్ చేసి మంచి చల్ గాలి వస్తే కూడా, ఫ్రెష్ గాలి కూడా చాలా మంచిదన్నమాట. సో కోవిడ్ తర్వాత యాక్చువల్గా లోపల ఉన్న గాలి లోపలే ఉండటం చా ఇప్పటికీ కూడా మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్ కన్నా వెళ్ళండి, కంప్లీట్ క్లోజ్డ్ ఐసీయూస్ ఉంటాయి. Actually that is not good for the patients. Complete closed icu లో ఇప్పుడు పక్క పేషెంట్ ఉంటారు, మోషన్ పాస్ చేస్తారు, ఆ స్మెల్ అంతా బయటికి ఎక్కడ పోద్ది? అసలు భయంకరంగా ఉంటుంది ఆ ఫీలింగ్. ఒక్కోసారి మనకి icu కి పది విండోస్ పెట్టాను నేను, అన్ని విండోస్ తీసేసి పావు గంట ఉంచితే మొత్తం ఫ్రెష్ గాలి వచ్చేస్తుంది. నేను హాస్పిటల్ కట్టే టైంలో కోవిడ్ లేదు, కానీ నాకు ఇష్టం లేదనమాట. అసలు కంప్లీట్ క్లోజ్డ్ థింగ్లో ఉండటం అనేది కరెక్ట్ కాదు. సో కొన్ని కొన్ని రూల్స్ ప్రకారం కంప్లీట్ క్లోజ్డ్ ఉండాలని కూడా ఉన్నాయి, కానీ that is not completely scientific. దానికి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో అలా వాడాలి, అది జనరలైజ్ చేసి అన్నిటికీ అలా చేస్తున్నారు అనమాట, అది కరెక్ట్ కాదు. సో ఇలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. మళ్ళీ మన icu కి వచ్చాక ఆ పేషెంట్ అన్నారు, డాక్టర్ గారు అక్కడ icu లో icu కేర్కి చచ్చిపోతానేమో అనిపించింది, మొత్తం మూసేసి ఇరవై నాలుగు గంటలు ఫుల్గా ఏసీ వేసేసి గజగజ వణికిపోవటం, బయట వాళ్ళతో సంబంధం లేకపోవటం అనేది ఆ పేషెంట్ మళ్ళీ వచ్చి మనకి చెప్పారనమాట. They are చిన్న చిన్న థింగ్సేనండి, they make heaven and hell difference in a I C U patient. అంటే వాళ్ళు వాళ్ళు వచ్చి పక్కన ఒక ఐదు నిమిషాలు కూర్చుని వెళ్తే మాట్లాడుకుంటే that gives immense happiness and psychological strength to them. ఒక్కోసారి చిన్న చిన్నవి, అంటే ఇప్పుడు యంగ్స్టర్ ఉన్నారు, హార్ట్ ప్రాబ్లం ఏం లేదు, నడిస్తే ఇబ్బంది లేదు, ఎవరు నడవకూడదని కొన్ని ఉంటాయి. నడవలేని వాళ్ళకి, నడవకూడని వాళ్ళకి ఓకే, మనం అలాంటి వాళ్ళు icu లో పది మందిలో ఒకళ్ళిద్దరే ఉంటారు, మిగిలిన ఏడెనిమిది మంది నడవగలిగే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు పోయినాయి అని ఊరికే భయానికి అడిగి ఉంటారు icu లో, సడన్గా జ్వరం వచ్చిందని వాళ్ళు నడిస్తే ఏం అవ్వదు. అదే హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ ఉంటారు, వాళ్ళు నడిస్తే ప్రాబ్లం వస్తుంది. సో అలా ఆ ఫైన్ లైన్, ఏ లైన్ దాటాలి ఏ లైన్ దాటకూడదు అనేది కనుక మనం చూసుకున్నట్టయితే icu స్టేని కూడా మనం వీలైనంత ప్లెజెంట్గా చేయాలి అనేది నా ఉద్దేశం అనమాట. Thank you very much.